ఏమనిపించింది?
దాసి ఎట్లనే
అయ్యా దూరం అని మాట్లాడు. ఏమనుంటే మీద చేసిన అనుకో అసలు తీసుకుంటే ఆడదాన్ని కాదు, ముందు దూరం అని మాట్లాడు. ఏంది
అసలు అంటే ఎసరు దాని
మాయస్వామి గ్రూప్ లీడర్ నా అంటానా?
నీకు ఏ పదవి ఇచ్చిందన్నా? ఏ పదవి ఇచ్చిందే?
అరే మీదికెళ్ళి చేయి అంటేనా దాని పోలీస్ స్టేషన్ దగ్గరనే ఉన్నది. పోయి నీ మీద కేసు పెట్టిన అనుకో, రేపు కేసు కింద పోలీసు అయినా తీసుకొని పోతాడు, వీరికి సరే ఎక్కిస్తాడు, రోకలు వండలు ఎక్కిస్తాడు. ఆయన ఇక నేను ఏమన్నాడు, కిటికీ దారం కడతాడు. దారాన్ని టింగు టింగు అంటే నువ్వు సంగ సంఖ్య గుర్తావు. దూరం అని మాట్లాడవా అంటా నాకు అంతే.
ఈ పాడుగా దీన్ని మందరిచ్చిన ఏం తక్కువ అయిపోయింది.
ఏం కావాలి దారం కావాలా?
అన్నదాన్ని లేపుతాను ఎత్తుకున్నట్టు అయిపోయింది నా పాడుగా.
దూరం అని మాట్లాడాలి.
ఛీ ఏ పక్కన ఉండకు అని దాసి కాసెట్లనే.
నేను ఇవ్వరిదాకా చెప్పలేదా?
ఏయ్
ఏందయ్యా దీన్నే ఉన్నది, దీన్ని దాడుతుంది.
కానీ అద్దు
ఏందయ్యా
నీ దొరసాని రెండు జీరో మనిషే
అయితే తీయరా, ఒకటి వేనా ఒకటి ఉంటుంది.
ఏంటిదే పోయేది?
అరే నువ్వే అంటే కాదయ్యా, నా భార్య ఉత్తమ మనిషి కాదు, రెండు జీవనాల మనిషి అన్నావు. నాకేమెరక ఒకటి వేనా ఒకటి ఉంటుంది కావచ్చు అనుకుంటాను. టీవీ
అరే అట్లా కాదే, నిన్ను గర్భవతి అంటానా?
రెండు గర్భవత అయితే ఇప్పుడు ఏమంటాను?
నా భార్యను చూసుకోమని చెప్తాను, నీ కచేరీ కాడికి పోతా.
సరే ఉంటే పో,
నాకు ఎరికేపో నయం ఎదిగిందా అనే
నాకు ఎరిగే పో. నేను మెదిగిన ఎండ మెదిగిండ్రా
పని పని బాగా చేస్తాడుగా ఇంట్లో పని.
ఏమైతే నీకే
మరి ఆ రాజు పోయి రాజ్యం వెళ్తాడు. ఏడేడు వేళ రాజ్యంలో అమ్మవారు వసుంధర దేవుని కళ్ళారా చూస్తున్నాడు. ఓ దొరసాని, ఓ దొరసానమ్మా, ఓ దొరసాని,
నా చెప్పాలి మొత్తం చెగ్గామే,
బాబా బాబా
మొత్తం చెగ్గామే.
ఏం వస్తాను మీకు వస్తాను వస్తాను.
అమ్మా అట్లా కాదు కానీ
ఇగో మీ ఆయనను కలిసి దేవాన దేవతల పూజ వేళ్ళు. పూజ వేసిన కాంతిలో ఒక మాట అడగాలనిపిస్తుంది. అడుగుతా నువ్వు ఏమనుకుంటావని గుండెల గుండె తీసినట్టు అవుతుంది, ఓ బండే తీసినట్టు అవుతుంది, ఓ రౌతే తీసినట్టు అవుతుంది, బోర్డుకు బోర్డే బోర్డు ఇచ్చినట్టు.
ఆ గొంతు తినరా గట్ల కాదు కానీ ఆ గుండు బండ అవన్నీ ఒకటి కాదా? అరే మరి
అవన్నీ ఒకటేనా? ఇక రావా. అయితే మీ ఆయన నువ్వు కలిసి దేవాన దేవతల పూజ పోతే ఏ దేవుడైనా ఇచ్చినా ఎగిరిచ్చినా అని.
ఏ ఇచ్చినారా భగవంతు నా భక్తికి చక్కని సంతాన ఫలం ఇచ్చిండు. ఇద్దరు బిడ్డల తోడ కొడుకును గంట
ఏది నీకు దేవుడు ఇచ్చిండా?
కదా.
ఏందవా నువ్వు రాసుకున్న రాత అనుకోవాలి, గీసుకున్న గీత అనుకోవాలి. నువ్వు సాట్ల నాడు ఏం రాత రాసిండో నీకు ఆ దేవుడు, నేను సాట్ల నాడు ఏం రాత రాసిండో ఆ దేవుని మూట రౌతెత్తు.
బిత్తిరి మొక్కదాడా గుళ్ళ.
వారి ఆటమైన కరోనా చేయబట్టి మొన్నటి దాకా అన్ని దేవతల గుళ్ళకు తాళాలు వేసిరి. తాళాలు తీసినాక నిమ్మలంగా పోయి గుళ్ళ వారే చేత ఇప్పుడైతే చెర కొట్టేసుకున్నది.
అరే ఏమన్నా పాతబాయి పోంది అనుకుంటారా?
ఏదో గలగురి అనుకుంటాను.
ఇచ్చిందా?
మరి కాలపడి పిచ్చాడు గలగులు వేసుకుంటారా ఏరా అద్దు నీకు మొగడు ఉన్నాడే మరి?
లేవా?
ఏ మాకనుకో ఏందో మూడు అన్నదో కానుకో, అదో కీర్తి అదో పేరు అన్న మొగలు లేకుండా కంటేనే ఈ పొల్ల మొగలు లేకుండా కట్టపడి కన్నదని ఈనాడు పేపర్లు.
ఓ లంజు ఇట్లాంటి రెక్కలు ఎక్కడ తలిగా తెలియదా? నర్సయ్య పటేల్ రెక్కలు అంత ఉన్నాయి, చిన్నగా ఉన్నాయా?
ఏందో ఏమైతుందా?
అరే మళ్ళీ
ఏ ఊకో, ఏందవ్వా నువ్వు ఆడదాని నేను ఆడదాన్ని, నేను ఆడోళ్ళం ఆడోళ్ళం ఏడగొట్టుకున్నా ఏం కాదవ్వా, నాకు సాకి నేనేమనుకోను.
నీ దగ్గర ఏం పాడవాడని అర్ధరాంగితా ఉన్నా అదే కొంచెమన్నా?
ఇగో నా దగ్గర ఆడదాను అంగీతం పంపిస్తారు నువ్వన్న మంచిగా దమ్మాలు చెప్పులు ఇద్దరు
అదే మీ బావ కోసం ఉంటా రాదు నాకు అత్త మీ బావ చూస్తాడు,
ఏం
మీ బావ చూస్తాడు.
మంచి.
అయ్యా పోచమీరే బొమ్మ పోలారమ్మా. పోచమీరే బొమ్మ కాయలానిమ్మా, జోవియో కాయలానిమ్మా, జోవియో. అందాల దేవికి గర్భమాయనా జోవియో గర్భమాయనా జోవియో. వంటశాలలున్న వాతగారు జోవియో నాతగారు జోవియో. మాలిలా ముద్ర మీద మనసాయనమ్మా జోవియో మనసాయనమ్మా జోవియో.
నాగిరకాలేదమ్మ మీ మాగిరకా జుయ్యో మీ మావయ్య
నడుగో జోవియో. ఏ గోడపడి ఇరుకుతున్నా మావనా? అయ్యో మల్లె తోట మాలిలా ముద్దల మీద మనసాయమా జోవియో మనసాయమా
నాగిరకాలేదమ్మ మీ బావగిరకా
జోవియో బావయ్య నడుగో బంతి తోటలున్న ఓ బావగారు, ఓ బావయ్య గారు జోవియో. మాలిలా ముద్దల మీద మనసాయే బావా జోవియో, కరువాయే బావా జోవియో.
అలా నగరగాలేదమ్మ మీ అక్క దువియో మీ యారాలు నడుగు దువియో.
తోటకూర కోసేటి తోటి ఆరాలా సాటి ఆరాలా జోవియో.
దువియో.
మాలిలా ముద్దల మీద మనసాయక
అలా నగరగాలేదు చెల్లె మామరిది కిరగా
జోవియో నీ భర్త నడువు
దువియో.
మూట ఓటేటి రాజా
అలల మూట కోటి రాజా
మౌలి భూరాజా
దువియో మోడే రాజా దువియో.
మాలిలా ముద్దల మీద మనసాయనయ్యా జోవియో సర్వాయ రాజా.
దువియో అలా మూట కొట్టుడై పాయ వస్తున్నా పిల్ల దువియో ఆడునే మళ్ళా దువియో. అలా మాలిత ముద్దలేస్తా మనసారా వినుమా
నమస్కారం.
అందాల దేవికి గర్భమాయనా దువియో గర్భమాయనా దువియో.
అమ్మ దాసి
నేను ఏమవుతాను గట్లగా మొదటి కానిపోయినా కష్టం బాగా, మూడో కానిపోయినా అలకనే అయితే ఏం కాదు,
వామ్మో ఎట్లనే వామ్మో
ఏం కాదు అలకనే అయితే బాబా. అయ్యో ఏంది అప్పుడు సోయలేదా?
అప్పుడెప్పుడే
మొగను తీసుకొని పోతే నాకు పొలంగాడు కావాలని ఈ పానానికి ఇద్దరు రాకపోయినావా? అంత పోతే పిచ్చి పిచ్చి గొర్రెం కంటున్నావు, సాకపోయింది ఇద్దరు. నా పనే సరే, నాకు ఎవరు లేరు, ఆరాటం లేదు.
ఎందుకే కారటంలో నిజానికే. అయ్యో అమ్మ బట్టలు పసుపాయనమ్మా. ఓ అమ్మ మాయమ్మ, బట్టలు పసుపాయనమ్మా. ఓ పోరే.
ఏం చీరనే అది గంతగానం కొట్టుకొని కూర్చుంటారు?
వారి తాకితే నాకే తాకే, మధ్యలో నీకేం వచ్చకపోతుందిరా?
16 చీర కట్టినా గంతగానం కొట్టుకొని కూర్చుంటారు.
నా సీరే నా ఇష్టం, నీకేం వస్తుంది?
బాధ అనిపిస్తుందమ్మా.
నీకు అనిపిస్తుంది ఆడలు కొట్టుకుంటే బాధ అనిపిస్తుంది, మొగోళ్ళు కొట్టుకుంటే బాధ అనిపిస్తుంది. తాడు తెంపితే అన్ని కావాలి కత్తకాలు
అయ్యో వల్ల కాకబట్టే అమ్మ మాయమ్మ, వల్ల కాకబట్టే అల్ల ఇల్లుగా వల మాయమ్మ. అయ్యో కొండలో నేను ఒప్పులచ్చే.
ఏమైతే చూసుకో వస్తాను. ఇగో నా చూడు
నీ దగ్గర ఏమున్నది చూడాలి.
నీ దగ్గర ఏం పడవంటే
ఉన్నదే చూడరా.
అమ్మ మాయమ్మ, కొండలో నేను ఒప్పులచ్చే, మాకు దెబ్బలు మాయమ్మ. ఓ ఎందరంగుల మేడమ్మ, ఓ అమ్మ మాయమ్మ, ఎందరంగుల మేడమ్మ, నా ఎదరమ్మ కొమ్మ మాయమ్మ.
ఎందుకైతే కత్తాందా?
అమ్మ దాసి,
ఓ నీ ఏం చేయవా? దాసి దాసి అంటాను, నారాయణ నారాయణ అలకగా అవుతుంది.
అమ్మో నారాయణ అంటే అలకగా అయితలేదే.
ఇక అట్లా చూసి అలక కాకపోతే అలేలుయ్యా అలేలుయ్యా అని అలకగా అవుతుంది.
అయ్యయ్యో ఆ దేవుడు నాకు లేడు కాదే.
ఏ దేవుడైతే నాకు కానుపు గడ్డకెక్కిచ్చింది లెక్క. నిన్ను పాట పాడుకున్నా పోతాను, వెనక వాడుకుంటా, ఏమి లేదు అలా, ఏం లేదు అలా.
సరేనమ్మా,
చిన్న గొర్రె పిల్ల నీకు పాడతాను వస్తాను బయటికి.
పాడతానా?
ఆరాధన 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 నడిపించు నా దేవా, నడి సముద్రమునదియా, హల్లెలూయా స్తుతి మహిమాయలా దేవుని గుండెలయా, హల్లెలూయా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాయన స్తోత్రములు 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 తండ్రి. ఈ పాపి తప్పు చేసింది క్షమించు తండ్రి. నాయన 11వ అధ్యాయంలో 22 సూత్రం అంటాను బైబుల్లా.
ఏ బైబుల్లో కాదు రంజే,
బైబిల్
అవ్వ అలకలైందా? నీ ఏ పాడు అడ్డూరు భయాన్న కొంటగానే ఉన్నట్టున్నదవ్వ.
కాలేదమ్మా.
ఏంటిది?
అడ్డూరు భయాన్ని, అడ్డూరు భయాన్ని.
దాదేవుడు ఉంటాడే.
ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడే?
అయ్యో నీకు ఎరకలేదా?
నాకు అన్ని దేవుడు ఎరికే కానీ ఆ దేవుడు తెలియదు.
ఇగో నీకేమెరకనావా?
15 ఏళ్ళ కింద
అడ్డూరు భయాన్ అంటే 12-13 ఏళ్ల క్రితం గా వరంగల్ బస్ స్టాండ్ల కాడ భయాన్ని నచ్చిందట. స్తంభం కాడ కూర్చొని ఏదో చెప్తే అదే అవుతుందట. అంటే అందరు ఆటోలు మాట్లాడుకొని అట్టి పనులు పట్టుకొని అందరూ వచ్చిండు.
ఏదా భయాన్ని కాదు.
ఆ భయాన్ని కాడికి అయ్యో నేను కూడా 60 కట్టములు ఉన్నా అని ఓ ఆటో మాట్లాడుకొని ఒక్క డజన్ అట్టి పనులు పట్టుకొని పోయినా. పోయే వరకు నా ఎంత ముద్దుకున్నాడు రా, ఒంటి తప్ప బిత్తంత బట్ట లేకుండా బర్రి వాత ముద్దుకున్నాడు అయ్యా. అట్టి పనులు ముంగడ పెట్టి, అయ్యా తండ్రి నిన్ను చూడతిరా తండ్రి, నాకు చూపించు తండ్రి, నాకు అనుకున్నది అయితే మళ్ళీ చూసిపోతే తండ్రి అని నేనన్నా. నాకు అనుకున్నది కాలే, వాడట పిచ్చోడట వాడిని తీసుకుని తిరగవారేసి. అరే ఏడేడు వేళ ఆడవిల్ల వస్తుందది వారి గొర్రె సంగం బాధపడతా ఊరేలే రాదు భార్య ఆపద నడియల్ల ఉన్నది రావే అవ్వనే మంత్రసాన్ని తీసుకొని బంగ్లా వేడికొచ్చినమ్మ. అరే వచ్చిన మంత్రసాని బాధపడి కోరితే బాధ నేను నాలుగు చెప్పింది తల్లిలోడికి మంత్రజల చేసింది. ఏడేడు మేడల ఆడవిల్ల సుందరాదేవి వారి గొర్రె సంఘం బాధపడతా ఉంది.
చిన్న మంత్రసాని భయపడి తల్లి బాధ నేను తల్లి జీవుడందు ఉన్న పుగులు ఎంతోకే ఓ తల్లి భుజమందు ఉన్నవాని మంత్రదర్గ ఏది వినావా? కడప ఉన్నా ఈ ఎలగ ఉండాలి, ఎదురు కలగాలి, అంగిలి ఉండాలి, నీళ్ళేముడు తీరా తల్లి అంగిలి బిడ్డవు నన్ను దూరు వారి ముక్కు ఉండాలి, నీవుడు తీరా కన్నా వరాని చెవు ఉండా నీవుడు తీరా చెవుడు పిండావని నన్ను దూరు కన్ను ఉండాలి, నేనే తీరా పిండాలి నన్ను దూరు ఎలక ఉండాలి, ఎదురు కలగాలి.
తల్లి పొట్టను వీరై పోవాలే పుట్టాక నిప్పుత ఉన్నారా ఓరి వల్లే కూరాలి ఏ చేత తిరిగి సన్నమైతీరా బంగ బాలా.
అలా కన్నా తల్లి మూడు చాలు కల్లా చూసిరా అలా వచ్చినోగా మంత్రాసానిరా అరే తల్లిన బాలాను కల్లా చూసిరా ఓరి తల్లి మైరా ఓ తల్లికి బాబియనా అలా బాల మైరారో బాలకు బాబియనా ఓరి కంచు కొట్టి కళ్ళు తల్లుతున్నారా అలా బొడ్డు కోసి కొల్లు గుంటలు వేసినా. చ చ చ చ చ చ ఓ
ఓ గాయకారా, కాలువాటి చెబుతా ప్రాణం పోలే.
ఏరా నువ్వేనా కన్ననా సాహిత్యవా గౌరిచ్చిన సాహిత్యవా గడ్డ పెట్టిన సాహిత్యవా?
అల్లతోనే పుడుతుంది.
నువ్వు వేసిన అమ్మ వెనక అంజి లాంగే నువ్వు నాకు సారి చెప్తానా?
అవును నేను పోతానని ఇప్పుడు సాందోళన అవుతుంది, నువ్వు పోతావా?
ఓ నీ మొగరి ముక్కున్నా అట్లా కాదు, పొలగాలు పుట్టినాక ఏడ్చారు అనుకో దాదా ఉరికి రావాలి. ఓ కాలం ఇట్లా పట్టుకోవాలి, ఓ కాలు ఇచ్చిపెట్టి జాడితే పొలగాళ్ళు జాయిరే జాయిరే ఉంటారు, లేకుంటే నీ అంత పట్టుకునే ఉంటారు వాళ్ళకి అట్లా.
బాబారి అయితే కానీ దొరసని కొడుక బిడ్డ చూడు.
ఓ ఏ పిల్లే ఏ పిల్లేనే
అలా నీవు అమ్మాయి పిల్లే పిల్లని కదా తెలుసుకారం కనబడుతుంది.
ఇగో అట్లా కాదు చెల్లే, ఆయింటావో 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 అడ్డో బిందో పట్టుకొని బోరింగ్ కాడికి వెళ్ళి అనుకో, బిందెలు అన్ని ఆడ వారేస్తారు, చుట్టూ వేసినట్టు చుట్టూ కూర్చుంటారు. ఇగో ఈ కూరవ పోయి ఆ మల్లమ్మని అడుగుతుంది, ఏందే మళ్ళీ మళ్ళు మీ ఇంటి పక్క పంట వాళ్ళ కోడలు పొల్ల అట, పొల్ల పసిద్ది అయిందా అట కదా, పొల్ల గర్భాన కోడి పుట్టిండా బిడ్డ పుట్టిందా అని కూరవ పోయి ఆ మల్లమ్మని అడిగితే మళ్ళా ఏమంటది ఎరికేనా? ఆ సొమ్మంతం పోయినట్టు సొల్లంతగారంగా ఏ ఏమున్నదా పిల్లే ఏ పిల్లే ఏ పిల్లే ఏ పిల్లే అంటది. డబ్బున మొగోడు పుట్టిండు అనుకో, ఓ మొగడే మొగడు మొగడే మొగడు మొగడే మొగడు,
ఇచ్చినారా మగ పిల్లగాడు అనాలే.
ఆ మొగబాలుడు అని ఒక ఎత్తుకుంటారు. నా ఎండి కొండలో ఒరి నా పైడి కొండలో ఒరి నా కొత్త పిచ్చ.
కొత్త బాధ ఏమిటి ఆమె?
అట్లా కాదురా, పొల్లగాళ్ళు 6 నెలలు దాకా పొద్దుమాపు తానం పోసి పొల్లగాళ్ళను పండుకోబెడతాం కాబట్టి పిచ్చలు తెల్లగా ఉంటాయి. 6 నెలలు అనుకో ఇట్లా అంబాడతారు చూసిన వారా, ఇవా ఇట్లా అంబాడుకుంటే అత్త అంటే దుబ్బంతా గుంటుగా కొట్టుకొస్తే అప్పుడు మాసిపోతే ఇప్పుడు కొత్త పిత్తలు అప్పుడు పాత పిత్తలు అన్నట్టు.
అబ్బో ఎక్కడ బాగుంటున్నావు?
అరే ఆ తల్లి వసుంధరా దేవి ఇద్దరి బిడ్డలతో నాకు కొడుకు కావాలని మరి సురాన 33 కోట్ల దేవాన దేవతల పూజలు ఎత్తే ఆ తల్లి గర్భాన కొడుకు పుట్టలేదు. మళ్ళా ఆడపిల్ల జన్మమెత్తిందే రవ్వా.
పుట్టని కొడుకును మేము ఏడ తెచ్చి ఇత్తుమని. అమ్మా ఓ తల్లి వసుంధరాదేవి,
అమ్మా నా కొడుకును నా చేతికి ఇవ్వండి తల్లి.
అమ్మా నీ గర్భాన కొడుకు పుట్టలేదు, మళ్ళా అడవిల్లే జన్మమెత్తిందమ్మా.
నాకు కొడుకు కలుగుతాడు కానీ బిడ్డ ఎందుకు కలుగుతావు అనుకోని రెండు చేతులు దాపింది. నేను వరం పట్టింది కొడుకు కొరక, భగవంతుడు మెచ్చి నాకు ఇచ్చిండు కొడుకును అని ఆ కొడుకుకు రెండు చేతులు దాపింది. ఆ పిల్లను చేతులు వేసిన వాళ్ళు కాలుగోరు నుండి కంటి రెప్పదాకా కళ్ళార చూసింది వసుంధరదేవి. కలల చిచి చిచి చిచ్చి పిల్లను మైలే మంచోల మారేసిందిరా తల్లి. అయ్యో ఓరి భగవంత, నీకు కన్ను లేవా? ఇది వారగ నీ గర్భాన ఇద్దరు ఆడపిల్లలు నువ్వు కొడుకు కావాలని వరానికి వచ్చినవన్నన్నావు. నా కడుపున కలిగిన పిల్లలు తెలిసినప్పుడు నాకు కావలసింది ఎంతో తనకు తెలియదు అనుకున్నా. మళ్ళా ఆడపిల్లలు ఎత్తిన ఒక్కరు ఇద్దరు నాకు ముగ్గురు ఆడపిల్లలు నాకన్నారా. ఆడపిల్ల
ఆడపిల్ల చూడు వసుంధరాదేవి మోకాన కొంగు కొంగు పెట్టి తల్లి మైల మంచములోన గుబ గుబ తల్లి కొంగు మంచములోన తల మోదుకుంటా వల వల్ల బిజు వల పోయావటే
వసుంధరాదేవిగా మోకాన కొంగు కొంగు పెట్టి తల్లిగా మైల మంచంలోన గుబా గుబా తల్లిగా రొమ్ము తల మోదుకుంటా వల్ల వల్ల విను కత్తిరికాయలు ఇంటికి వచ్చినాక బాబా మన కొడుకేమి మన కొడుకు నా చేతికి అంటే ఏ భర్తతోటి నేను ఏ మాట చెప్పుదు, ఏ కొడుకును తెచ్చి భర్త చేతికి
భర్తతోడే నేను ఏ మాట చెప్పోదు, ఏ కొడుకును తెచ్చి భర్త చేతికిత్తు.
ఇద్దరు బిడ్డలు చాలా అన్నప్పుడు నాడు పిల్లల కన్నదమ్ముల తోడు అవసరం అయ్యా అని కోట్ల ధనము పట్టుకొని మీరు కొల్ల పెట్టిన లక్షల ధనము పట్టు వేల భయపెట్టిన దాన్నైనా ఇంత డబ్బు తగలబెట్టి ఆ ఆడపిల్లలు కన్నవారు నా భర్త నన్ను ఇక ఎన్ని మాటలైనా మాటలంటాడు
ఎన్ని మాటలైనా మాట మాటాడాలి, ఎన్ని దెబ్బలైనా దెబ్బలు కొడతాడేమో.
ఎన్ని దెబ్బలైనా దెబ్బలు కొడతాడేమో ఆడపిల్లలు ఎడమ చేత తల్లిగా దూరం అంటా ఉండి కరాగంట పుట్టాడు కన్నీళ్ళేవో నాది ఆడి బలగా
ఆడపిల్లడు ఎడమ చేత తల్లి దూరం అంటా ఉంటే కనగంట పుట్టాడు కన్నీళ్ళేమో ఆడి బలగావాయి.
నాకు అమ్మ బలగం లేదు, అయ్య బలగం లేదు, నా గర్భాన నాకు ఒక్క కొడుకుంటే నా బిడ్డలకు తీరుంటారనుకున్నా. ఆ ఆడపిల్లలకు అన్నదమ్ముల తోడు అవసరము, మగ పిల్లలకేమో అక్క చెల్లెళ్ళ తోడు అవసరం అంటారు.
ఆ.
ఇక ఏ తీరాలేని నా పిల్లలైరి మా బతుకు పాడువాడా, మా నాయేమి బతుకురా బతుకులేమో
ఏ తీరాలేని నా పిల్లలైరి బతుకునాడు వాడా నా ఏమి బతుకు బతుకునా ఏమో
అన్నదమ్ములు లేని కొడుకు నేను ఉడిది అక్కనే చెల్లెళ్ళు లేని పుడుకోనది నా అన్నలు నాకు ఎవరు లేరంటే నా పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళతో తోడనుకున్న కానీ ఒకరింటికి ఇస్తే పోయేటోళ్ళు.
అనాథమ్ములు లేని పుడుక నేను ఉడితి అక్కనే ఎల్లల్లో లేని పుడకానాది.
ఎటోడు గుడ్డోడు లంబు దుమ్ము తోడబట్టినోడు ఒక్కడుంటే ఆ బతికి సంపదకి ఆదుకుంటాడు అనుకుంటేనే అవ్వ. భూమి మీద నేను
భూమి మీద నేను బతికినంత లాభం లాభం వల్ల లేదు.
బతికినంత లాభము లాభం లేదు. నా భర్తకు నేను నా ముఖం ఎట్లా చూపా, మళ్ళ బిడ్డని కన్నవారి దుర్మార్గురాలా అని నా భర్త నన్ను ఎన్ని కొడతాడు ఎన్ని తిడతాడు, నా ప్రాణమే తీస్తాడు కావచ్చు.
నా భర్తకు నేను ముఖం ఎట్లా చూపా? రామా.
అమ్మమ్మా నా తల్లి సుందరదేవి గుబ గుబ రొమ్ముగుద్దుకుంటుంది, తలమోదుకుంటుంది. అయ్యో తల్లి పచ్చి బాలంత వద్దమ్మా వద్దు కొట్టుకోవద్దు అని అంటే ఇక అంతలింతలోనా.
అంత ఇంతలోనా.
ఇద్దరు బిడ్డలు చూసినావా?
మాట్లాడకూడదు.
ఆ బిడ్డ వనమాల బిడ్డ జయమాల బడి ఇద్దరు పిల్లలు సందడి బొక్కల సంకల పెట్టుకొని బంగుళాలల్లా వచ్చే వరకు తనకున్న కన్న తల్లి మైల మంచంలోన పుట్టిన పసిపిల్ల కేవలం కేవలం తల పెడతంటే ఇద్దరి బిడ్డలు తల్లి దగ్గరికైనా ఎవరికి వచ్చినారా చెల్లెనో దోసిండ్రో ఓ పోతినే బట్టల్లా పుట్టిన పసిపిల్ల ఓ చెల్లెనెత్తుకొని తల్లి ముఖమో చూసే ఓ అవరవేవో ఓ సుందరదేవి నీకో ఏమనిపించే ఎవరో ఏమనిరి పుట్టిన గీ సెల్లె పాల కొరకే
ఇద్దరి బిడ్డలు తల్లి దగ్గరికైనా ఊరికి చేరారా చెల్లెనో చేరో వచ్చిన బట్టల్లా పుట్టిన పసి పిల్ల చెల్లెనెత్తుకొని మగమాదోషి అవరావే అవ్వ సుందరదేవి ఏమని పిచ్చి ఎవరో ఏమని పుట్టిన ఈ చెల్లె పాలకొరిగే అవ్వ బొంసలాడాటే ఏడ్చి చెల్లె పాలకుడికే వాడి ప్రాణం పోతే కనగండేవో తోడబొట్టిన తోడు
ఓ మౌదలాడావట్టే ఏడిసి ఏడిసి సెల్లో ఓ పాల కుదికే చెల్లె ప్రాణం పోతే నీ కడపగండి మా తోడ పుట్టిన తోడు తోడ వస్తుంది చెల్లె, చెల్లెకైనా పాలు పాలు పట్టేవా చెల్లెనోదేసిండ్రు తల్లి చేతిలో పెడితే
తోడవాతు చెల్లె చెల్లకైనా పాలు పాలు అంటే అవ్వా చెల్లెను చేసిరు తల్లి చేతుల పెడితే
అమ్మమ్మ ఆనాటి వరకు ఆ తల్లి ఒక్కనాడు బిడ్డలను సెడనాడి చూడలేదు. సెటాన చెంపదెబ్బ కొట్టను తల్లి, పల్లెత్తి మాట తిట్టను తల్లి. నీ కోపము కోపం వచ్చింది.
రానే కోపం కోపం వచ్చినా పాలెక్కడే అమ్మా
పాలెక్కడి అమ్మా నీ బతుకులు పాడు వాడా, అన్నలకు విటో నోసుకొని పుట్టలే, నోసుకొని పుట్టలే, తమ్ములకు మీరు నోసుకోలేదమ్మా.
వాడవాడా నువ్వు నాకు విజు నోచుకోలేదా నోచుకోలే ఉండాలి తమలాగో మీరు నోచుకోలేదమ్మా
మీ బతుకులు పాడవడానికి పాలియ్యా, మీరెవ్వరు బతకద్దు, నేను బతకద్దు. భూమి మీద మీకు బావి దొరుకుతలేదా, మీకు చెరువు దొరుకుతలేదా, బావిలలో పడి సాగురే అమ్మా.
రా.
ఒక్కవాడే అన్నావు బిడ్డలారా, బావి దొరుకుతలేదా, సెరువు దొరుకుతలేదా అన్నవా. ఏ తల్లికైనా పండుల పండు ఏ పండు తీపడటి పండు తీపోలర కన్న తల్లికి కడుపు తీపి పెద్దదన్నారు. మా మీద నీ కోపం వచ్చిందా? నేను ఆడపిల్లలు కన్నాను, ఎడ్డకన్నా గర్వాన కొడుకులు బాకి లేరా, మీ తోడ పుట్టిన అన్నదమ్ములు బాకి లేరా అన్నవేవా. అయ్యోనే అవనే అవ్వా సుందరవ్వా
సుందరమా
నీకు ఎవరో చెప్పిన బుద్ధి మారా, ఎవరో చెప్పిన జ్ఞానం. కొడుకులు లేరు నా గర్భాన, కొడుకులు కావాలో అని బాధపడతాను. అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? బిడ్డల కన్నా తల్లి బాధ కొడుకుల కన్నా తల్లికే వెనుక, కొడుకుల కన్నా తల్లి బాధ బిడ్డల కన్నా తల్లికే వెనుకనే. కొడుకుల బిడ్డలు లేని తల్లి బాధ పిల్లల కన్నా తల్లికే వెనుకనో అన్నారు. కొడుకుల కన్నా తల్లి ఏమో బిడ్డలు లేరని బాధపడుతుంది, బిడ్డల కన్నా తల్లి కొడుకులు లేరు అని బాధపడుతుంది, కొడుకుల బిడ్డలు లేని తల్లి అయ్యో భగవంతా, ఏ దేవుని గుళ్ళ మన్ను పోసిందో, ఏ దేవుని గుళ్ళే దుమ్ము పోసిందో, లంగో దొంగ ఒక కొడుకు లేడా, ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ లేదా అని పిల్లలు లేని తల్లి బాధపడుతుంది. పిల్లలు లేని వాళ్ళు చచ్చిపోతే చచ్చిన శవాల ఊళ్ళో ఉంచుతారావా, అయ్యో పాప పిల్ల పాప లేని వాళ్ళ ప్రాణం పోయిందో అని ఊళ్ళో ఉన్న వాళ్ళు నలుగురు బుద్ధిమంతులు.